అవటం వల్ల జరిగినటువంటి పొరపాట్లే తప్ప ఈ ఎక్కడా కూడా పరిశుద్ధాత్ముడు మరి తప్పుగా బైబిల్లో ఎక్కడా కూడా ఆయన రాయించలేదన్నమాట. ఒకసారి మనం ఈ రెండింటిని కనుక మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టుగైతే మొట్టమొదటిసారిగా చేవ్రాతల్లో జరిగినటువంటి పొరపాట్లు ఏంటి, అయ్యి ఎలా జరగవచ్చు అనేది ఒకసారి మనం చూద్దాం. చేవ్రాతల్లో జరిగినటువంటి పొరపాట్లు అంటే ఏంటంటే, మొట్టమొదటిసారిగా పరిశుద్ధాత్ముడు కొంతమంది ప్రవక్తల చేత ఆ బైబిల్ను రాయించాడు కాబట్టి ఆ గ్రంథాలను రాయించాడు. ఆ రాయించినటువంటివి కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని వేల సంవత్సరాల తర్వాత అవి ఆ మరి వాటిని చూసి మరొక గ్రంథాన్ని రాయాలే తప్ప ఇప్పుడున్నటువంటిగా మనకి టెక్నాలజీ కానీ మరి జిరాక్స్ తీసేటటువంటి మిషన్లు కానీ అటువంటిది ఏది కూడా లేవన్నమాట. పైగా ఇప్పట్లాగా పేపర్ల మీద రాసినటువంటి కాదు అవి. అవన్నీ కూడా ప్యాపిరస్ అనేటువంటి ఒక చెట్టు బెరడు మీద రాసినటువంటి ఆ గ్రంథాలు అనమాట ఇవన్నీ కూడా. వీళ్ళు ఎక్కడ రాసేవాళ్ళు అని అంటే, ఇప్పుడు మన మనం ఏదైతే పేపర్ను వాడుతున్నామో ఆ పేపర్ ఆ రోజుల్లో లేదు కాబట్టి ఆ ప్రాంతంలో పెరిగి ఇజ్రాయెల్ దేశం చుట్టుపక్కల ప్రాంతాల్లో పెరిగేటటువంటి ఆ ప్యాపిరస్ అనేటువంటి ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు యొక్క బెరడిని రాయటానికి అనుకూలంగా దాన్ని సిద్ధం చేసుకుని వాటి మీద రాశారనమాట. అవి ఏమైందంటే కొంతకాలానికి అవన్నీ కూడా శిథిలమైపోవటం అనేది మనం చూస్తా ఉన్నాం. తర్వాత ఇప్పుడు ఒక గ్రంథం ఏదైతే మొట్టమొదటిసారిగా పరిశుద్ధాత్ముడు ప్రవక్తల ద్వారా రాయించాడో అలాంటి గ్రంథమే ఇంకొక గ్రంథం కావాలి అని అంటే దాన్ని చూసి మళ్ళీ రాయాలి ఇంకో గ్రంథాన్ని, దాన్ని చూసి రాయాలి. ఇది ఇప్పుడు ఇది ఎలాగైతే రాస్తా ఉన్నారో అట్లాగా ఒక గ్రంథాన్ని చూసి ఇంకో గ్రంథం రాయాలి తప్ప వీటిని జిరాక్స్ తీసుకోవడానికి కానీ లేదా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఆ రోజుల్లో లేదు కాబట్టి ఏం చేసేవాళ్ళు అంటే ఏదైతే ఒరిజినల్ ప్రతి ఉందో, మొట్టమొదటిసారిగా రాయబడినటువంటి గ్రంథం ఏదైతే ఉందో ఆ గ్రంథాన్ని చూసి మరికొన్ని గ్రంథాలు రాసేవాళ్ళు అనమాట. ఇలా రాసే క్రమంలో ఏమైందంటే మానవ సహజంగా జరిగేటువంటి కొన్ని పొరపాట్లు జరిగాయి. చూసి రాసినప్పటికి కూడా ఇప్పుడు మనమైనా సరే ఏదైనా ఒక పుస్తకాన్ని చూసి ఇంకో పుస్తకాన్ని రాస్తున్నామంటే మనం తెలియకుండానే కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. అంకెల్లో తేడా తప్పు పడవచ్చు, లేదంటే కొన్ని ఎక్కడన్నా మనం పొరపాట్లు రాయొచ్చు అనమాట. అదేవిధంగా ఆ రోజుల్లో ఈ చేవ్రాతలు అంటే దీన్ని చూసి మరొక పుస్తకాన్ని రాయటం అనమాట. దీన్ని కాపీ చేసి మరొక పుస్తకాన్ని రాయటం. సో the ఇలా రాసే క్రమంలో మానవ సహజంగా కొన్ని పొరపాట్లు అనేవి జరిగినాయి అనమాట. అంకెల్లో తేడాలు రాయటం కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి. సో అట్లా రాయబడినటువంటి ఈ గ్రంథాలని తీసుకొని తర్వాత వివిధ బైబిళ్ళు ట్రాన్స్లేషన్ అనేవి జరిగినాయి అనమాట. అదేవిధంగా మనం ఇంకో వెర్షన్ కనుక చూసినట్లయితే ఇదిగో ఇవన్నీ కూడా ఈ విధంగా చూసి రాయాలన్నమాట. ఈ విధంగా రాయాలి, ఇంత తప్ప ఆ రోజుల్లో వేరే మార్గం లేదన్నమాట. ఇట్లా చూసి రాయాలి. ఇలా చూసి రాసే క్రమంలో పొరపాట్లు అనేవి సహజంగా కొన్ని దొర్లిని ఈ ఏదైతే ఇలా చూసి రాసినటువంటి ప్రతులు ఉన్నాయో ఈ ప్రతుల్ని చూసి కొన్ని బైబిల్లోనే రాయబడినాయి అనమాట. ఇలా రాయబడినటువంటి వాటిల్లో ఎక్కడన్నా మిస్టేక్స్ జరిగితే ఆ మిస్టేక్స్ యాజ్ it ఈస్గా కొన్ని బైబిల్లో రాయబడి ఉన్నాయి అనమాట, ఇప్పుడు ఉన్నటువంటి బైబిల్లో. తర్వాత మనం చూస్తే ఇదిగో చూడండి, స్క్రీన్ మీద పెడుతున్నాను నేను. రెండవది మనం అనుకున్నాం కదా, ఒరిజినల్ మాన్యువల్ స్క్రిప్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి డ్యామేజ్ అయ్యి వాటి మీద ఉన్నటువంటి అక్షరాలు చెదిరిపోవటం వల్ల వీటిని చూసి రాసేటప్పుడు అంకెలు అక్కడ ఉన్నటువంటి అంకెలు చెరిగిపోవటం వల్ల అక్కడ పొరపాటుగా వేరే ఒక అంకెని రాయటం అనేది జరిగిందనమాట. ఇదిగో ఇక్కడ చూడండి, మనకి ఆ రోజుల్లో ఉన్నటువంటి మాన్యువల్ స్క్రిప్ట్స్ అనేవి ఏ విధంగా శిథిలం అయిపోయినాయో, డ్యామేజ్ అయిపోయినాయో మనకు కనపడతా ఉంది. అయితే ఇక్కడ ఏదైనా ఒక ఒక స్టోరీ, ఒక సందర్భాన్ని రాయాల్సి వచ్చినప్పుడు ఒక ఏదన్నా ఒక రెండు పదాలు మిస్ అయినా కానీ మనం ఆ సందర్భాన్ని అర్థం చేసుకొని దాన్ని రాయటానికి అవకాశం ఉంది, తప్పు లేకుండా. అదే అంకెల విషయానికి వచ్చేసరికి అంకె ఇప్పుడు రెండు అంకెలు ఉన్నాయి అనుకోండి, సపోజ్ పద్దెనిమిది ఒకటి ఎనిమిది, ఒకటి అనేది కనుక చెదిరిపోయిందంటే అక్కడ ఎనిమిది అని రాయాల్సి వచ్చింది. లేదు ఇరవై రెండు అని అంకె ఉంది అక్కడ, ఇరవై రెండులో రెండు అనేది చెదిరిపోయింది, రెండే కనపడుతుంది మనకి. అప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ రెండుని అలాగే రాసేసేవాళ్ళు. ఇరవై రెండు అని అంటే రెండు పక్కన కనపడట్లేదు కదా, అది డ్యామేజ్ అయ్యి చెరిగిపోయింది. అట్లాగా ఏంటంటే బైబిల్లో మనం అక్కడక్కడ కొన్ని ఈ అంకెలో ఈ వ్యత్యాసం, ఆ సంఖ్యల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏదైతే మనకు కనపడతా ఉంటుందో, ఈ రాజులు ఏలినటువంటి కాలాన్ని గురించి కానీ, ఇంకా వాళ్ళ వయసును గురించి కానీ, ఎక్కడెక్కడైతే కొద్దిగా వ్యత్యాసం మనకు కనపడతా ఉందో దానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఇదేనమాట. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒరిజినల్ వ్రాత ప్రతులు ఏవైతే ఉన్నాయో అవి ఈ విధంగా డ్యామేజ్ అవటం అనమాట. చూడండి, నేను కొన్ని చూపిస్తాను నేను మీకు. ఈ కొన్ని ముక్కలైతే లేవన్నమాట. ఇప్పుడు ఈ సందర్భాన్ని మొత్తం అర్థం చేసుకొని, సరే సందర్భాన్ని బట్టి అంటే మనం రాయొచ్చు, అది దోషం లేకుండా రాయొచ్చు. కానీ అంకెలు అనుకోండి, అంకెలే చెదిరిపోయి మనకి లేకుండా పోతే అది కష్టం కదా. అట్లాగా జరిగినటువంటి పొరపాట్లు ఇవన్నీ. ఇదిగో ఇవన్నీ అయ్యాయి ఒరిజినల్ మాన్యువల్ స్క్రిప్ట్స్ పాతయి అనమాట. ఎలా డ్యామేజ్ అయిపోయినాయో చూడండి. అక్షరాలు చెరిగిపోవటం కానీ, లేదంటే అవి కట్ అవ్వటం కానీ, ఇవన్నీ కూడా మనం చూస్తాం. తర్వాత ఇది ఇలాంటి ప్రతులు. ఇది ఇక్కడ చూడండి, మన కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం ఎనభై ఎనిమిదో అధ్యాయం ఉన్నటువంటి విషయాలు ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు ఉన్నటువంటి రాసినటువంటి చూడండి. ఇది ఎలాగైపోయిందో చూడండి. మరి దీన్ని చూసి ఆ గ్రంథాన్ని రాసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఎంత జాగ్రత్తగా చూసినా ఎక్కడన్నా ఇది ఇది మామూలుగా ఒక స్టోరీకి సంబంధించింది అయితే ఇబ్బంది లేదు. అదే సంఖ్యలకి ఆడ ఏదైనా ఒక అంకె ఉందనుకోండి, రెండు అంకెలు ఉన్నాయి, ఒక అంకె చెరిగిపోయింది, అక్కడ ఉన్నటువంటి రెండు అంకెల్లో ఒక అంకె అని అనుకొని చెప్పి బైబిల్ రాయబడినటువంటి సందర్భాలు అనేవి ఉన్నాయి అనమాట. అయ్యే ఇప్పుడు మనకు తప్పుల్లాగా దోషాల్లాగా కనపడతా ఉన్నాయి బైబిల్. సో ఈ విధంగా రాయబడినటువంటి అనమాట. ఇలా ఇలా దొరికినాయి కొన్ని ప్రతులు.
ఈ దొరికినటువంటి ప్రతుల్ని చూసి గ్రంథాల్లో రాసేటప్పుడు జరిగినటువంటి కొన్ని మిస్టేక్స్ అనమాట అవన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా. ఇది లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం దాంట్లో ఉన్నటువంటివి. ఇవన్నీ కూడా కొన్ని కట్ అయిపోయి అక్షరాలు కొన్ని చెరిగిపోయి ఇట్లా లభ్యమైన అనమాట. ఎందుకంటే ఇవి బైబిల్ అనేది ఏంటంటే ఇప్పుడు ఈ మతోన్మాదుల గ్రంథాల్లాగా పుక్కిట పురాణాలు కాదు, మైథాలజీ కాదు బైబిల్ అనేది, చారిత్రక గ్రంథం, చరిత్ర. ఇందులో ఉన్నటువంటి రాజుల గురించి కానీ, ఈ బైబిల్లో రాయబడినటువంటి వ్యక్తుల గురించి కానీ, అవన్నీ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారాలు కానీ ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ బైబిల్కి సంబంధించినటువంటి ఎన్నో చారిత్రక ఆధారాలు, ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ అన్నీ కూడా ఇప్పటికీ మ్యూజియంలో భద్రపరిచినటువంటి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. లండన్ మ్యూజియంలోనైతే బైబిల్కి సంబంధించినటువంటి ఎన్నో ఆధారాలు, ఎన్నో ఎవిడెన్స్ మనం ఇప్పటికీ కూడా చూడొచ్చు అనమాట. ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ అనేది ఇప్పటికీ మనం చూడొచ్చు. తర్వాత ఇది ఎట్లాగా కొన్ని ఏం చేసేవాళ్ళు అంటే ఆ రోజుల్లో ఇలాంటి మట్టి కుండల్లో వీటిని ఈ రాసినటువంటి ఏవైతే ఉన్నాయో గ్రంథాలని వాటిలో భద్రపరిచి ఉంచినటువంటి సందర్భాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే కుమ్రాన్ గుహల్లో దొరికినటువంటి బైబిల్ రాత ప్రతులన్నీ కూడా ఎక్కువ శాతం ఇలాంటి మట్టి కుండల్లో వేసి భద్రపరిచినటువంటివి. ఇవి కొన్ని వేల సంవత్సరాలు గడవటం వల్ల మరి కొన్ని అయితే డ్యామేజ్ అవటం, అలాగే కొన్ని అక్షరాలు చెరిగిపోవటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అదే జరిగింది బైబిల్లో, అదే జరిగింది. తర్వాత ఇవన్నీ అయ్యాయి అనమాట. ఈ డ్యామేజ్ అయినటువంటి బైబిల్ రాత ప్రతు ఒరిజినల్ ప్రతులు ఇవన్నీ, మన మనుషులు చేతితో రాసినటువంటి ఒరిజినల్ రాత ప్రతులు ఇవన్నీ కూడా. ఇదిగో చూడండి. నెక్స్ట్ ఇది ఇది ఇలాంటివి అనమాట. ఈ అక్షరాలు ఇక్కడ చెదిరిపోయినట్టు మనకు కనపడుతున్నాయి చూడండి. కొన్ని అక్షరాలు స్పష్టంగా స్పష్టత అనేది లేదనమాట. అదే ఇక్కడ ఏదైనా ఒక సందర్భానికి సంబంధించినటువంటి విషయం అయితే ఇది మనం రాసేయచ్చు, ఇబ్బంది ఉండదు, అర్థమైంది కాబట్టి. అదే ఈ చెదిరిపోయిన కాడ ఏదైనా రెండు అంకెలు ఉన్నాయి అనుకోండి, ఒక అంకె చెదిరిపోయి ఒక అంకె కనపడితే అది పొరపాటు పడే అవకాశం ఉంటుంది ఆ రాసేటటువంటి వాళ్ళు. అది ఇవన్నీ కూడా అయ్యాయి అనమాట. ఇవన్నీ మ్యూజియంలో ఉన్నాయి చూడండి. ఒరిజినల్ మాన్యువల్ స్క్రిప్ట్స్ అనమాట ఇవి. ఇప్పటికీ మనం మ్యూజియంలో చూడొచ్చు. ఆ దేశాల్లో ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశం కానీ, ఈజిప్టు, అలాగే లండన్లోను ఇలాంటివన్నీ కూడా భద్రపరిచారు అనమాట మ్యూజియంలో. ఒరిజినల్ వాళ్ళ ఆ రోజుల్లో వేల సంవత్సరాల క్రితం మనుషులు చేత్తో రాసినటువంటి రాత ప్రతులు ఇవి, బైబిల్ రాత ప్రతులు, బైబిల్ యొక్క రాత ప్రతులు. సో ఈ విధంగా అనమాట. ఎందుకు అలాంటి మిస్టేక్స్ జరిగినాయి అని అంటే ఆ బైబిల్లో మనకు కనపడేటటువంటి సంఖ్యల యొక్క దోషాలు ఏంటి అని అంటే ఈ పరిశుద్ధాత్ముడు రాయించినటువంటి కాదు. పరిశుద్ధాత్ముడు రాయించినటువంటి రాత ప్రతులు శిథిలమైపోవటం వల్ల కొన్ని వాటిని చూసి రాసేటప్పుడు ఎవరైతే ఉన్నారో రాసినటువంటి వాళ్ళు, వాళ్ళు పొరపాటుగా రాసినటువంటి విషయాలే తప్ప బైబిల్లో ఎక్కడా కూడా దేవుడు తప్పు అనేది రాయించలేదన్నమాట. తర్వాత చూస్తే మనకి ఈ కేవలం ఇలాంటి వ్రాత ప్రతులు ఇప్పటికీ కూడా మనం బైబిల్కి సంబంధించి మాత్రం మనం చూడగలుగుతాం తప్ప, మరి మతోన్మాదులు నమ్ముతున్నటువంటి గ్రంథాలు, ముఖ్యంగా ఈ డిచ్కి బాబా ఇలాంటి వాళ్ళు ఏదైతే చెప్తా ఉన్నారో, మా వ్యాసుడు మహాభారతం రాశాడు, పురాణాలు రాశాడు, మా వాల్మీకి రామాయణాన్ని రాశాడు అని చెప్తా ఉంటారు కదా. మరి వాళ్ళు రాసినటువంటి ఒరిజినల్ స్క్రిప్ట్స్ అనేవి లేవు ఇప్పటికి కూడా. నిజంగా అదంతా కనుక ఒక చరిత్ర కనుక అయితే ఏదో రకంగా కొన్ని ఆధారాలు మనకు దొరుకుతాయి. ఈ డిచ్కి బాబా నమ్మేదంతా కూడా అదంతా మైథాలజీ, రామాయణం మహాభారతం ఇదంతా కూడా కల్పిత కథలు అవన్నీ. ఈ కల్పిత కథలకు సంబంధించి నీకు ఒరిజినల్ మాన్యువల్ స్క్రిప్ట్స్ కావాలంటే ఎక్కడి నుంచి దొరుకుతాయి? సో వీళ్ళకి అవన్నీ ఉండవు కదా, చారిత్రక గ్రంథాలు కాదు అవన్నీ కూడా మైథాలజీ, కల్పిత కథలు. కల్పిత కథలకు సంబంధించి నీకు ఎక్కడ దొరుకుతాయి? వాల్మీకి రాసినటువంటి ఒరిజినల్ రామాయణం ప్రతి ఎక్కడ ఉంది చూపిమనండి. అలాగే వ్యాసుడు రాశాడని చెప్తున్నటువంటి మహాభారతం కానీ, తర్వాత పురాణాలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఒరిజినల్ ప్రతులు చూపిమనని చూద్దాం ఎక్కడ ఉన్నాయో. ఉండవు. కాబట్టి మతోన్మాదులు ఏంటంటే వాళ్ళ వాళ్ళదేదో వాళ్ళు చూసుకోకుండా గురిగింజ కనుక దాని కింద నలుపు ఎరగదన్నట్టుగా వీళ్ళు వీళ్ళకున్నటువంటిది ఇదేదో వీళ్ళు చూసుకోకుండా ఎదుటోళ్ళని విమర్శించడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. డిచ్కి. తర్వాత నీ పక్కన ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, క్రిష్ ఏదో ఉంది అతని పేరు, అతను అతను నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వేదో ఫేమస్ అవ్వాలి, నువ్వు ఎంత ప్రయత్నం చేసినా సరే అందులో ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే బైబిల్ అనేది పరిశుద్ధాత్ముడు రాయించినటువంటి గ్రంథం, దాంట్లో ఎటువంటి తప్పులు ఉండవు. నువ్వు చూపించేటువంటి అంకెలో ఏదైతే ఆ వ్యత్యాసం కనపడతా ఉందో అది కేవలం బైబిల్ని వ్రాతప్రతులు, చేవ్రాతప్రతుల నుండి రాసేటప్పుడు జరిగినటువంటి మిస్టేక్సే తప్ప అది దేవుడు తప్పుగా ఎక్కడ కూడా బైబిల్ని రాయించలేదు. అది తర్వాత మీరు చెబుతున్నటువంటి విషయం ఏదైతే ఉందో వ్యత్యాసాలు ఉన్నాయి, పరస్పర విరుద్ధ వాక్యాలు ఉన్నాయి అని చెప్పేసి మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అది మీ యొక్క గ్రంథాల్లో నేను చూపిస్తాను, మీకు కావాల్సిన చూపిస్తాను. మీ గ్రంథాల్లో పరస్పర విరుద్ధమైనటువంటి విషయాల్ని నేను అనేకమైనటువంటి వాటిని చూపిస్తాను. కాబట్టి మీరేం చేయాలంటే వాటి నుంచి మీరు వాటి సంగతి చూడాలి. మీ మీ గ్రంథాల్లో రాసి ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మీరు మీకు మాకు సమాధానం చెప్పాలి. ఏంటి అనేది ఒకసారి నేను స్క్రీన్ మీద పెడతా చూడండి. మహాభారతం ఆది పర్వం అరవై ఆరో అధ్యాయం నలభై తొమ్మిదో శ్లోకం. ఇక్కడ ఏమైనా ఉంటుందంటే జమదగ్నికి నలుగురు పుత్రులు కలిగిరి అని ఉంటుంది. ఆ నలుగురిలో చిన్నవాడు పరశురాముడు. జమదగ్నికి ఎంతమంది అంట కొడుకులు? నలుగురు కొడుకులు ఉన్నారని మహాభారతం ఆది పర్వంలో మనకి స్పష్టంగా కనపడుతుంది. అదేవిధంగా ఇక్కడ కనుక మనం చూస్తే మహాభారతం అరణ్య పర్వంలో చూస్తే ఏమని ఉంది ఇక్కడ? జమదగ్ని రేణుకను భార్యగా పొందాడు. తర్వాత ఆమెకు పరశురాముడితో పాటు ఐదుగురు పుత్రులు పుట్టిరి. వారందరిలో చివరి వాడైనటువంటి రాముడు గొప్పవాడైన, అంటే పరశురాముడు. ఇక్కడ రాముడు అంటే పరశురాముడు. ఇక్కడ మనం ఆది పర్వంలో మహాభారతం ఆది పర్వంలోనేమో జమదగ్నికి నలుగురు కొడుకులు అని ఉంది. అదే మహాభారతం అరణ్య పర్వంలో జమదగ్నికి ఐదుగురు పుత్రులు అని చెప్పి రాసింది. మరి జమదగ్ని యొక్క కొడుకులు నలుగురా ఐదుగురా? దీనికి క్రిస్టు సమాధానం చెప్పాలి మనకి. ఆ డిస్కి బాబాతో కలిసి కూర్చొని మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను మనకి దీనికి ఆన్సర్ చెప్తాడు రేపు ఖచ్చితంగా. ఆన్సర్ చెప్పిన తర్వాతే మీరు బైబిల్ గురించి మాట్లాడాలి. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, జమదగ్ని కొడుకులు నలుగురా ఐదుగురా? మహాభారతంలోనే, నేను వేరే దాని గురించి కూడా నేను చూపించట్లేదు మీకు. మహాభారతం ఆది పర్వంలో నలుగురు అని ఉంటే మహాభారతం అరణ్య పర్వంలో ఐదుగురు అని. తర్వాత మహాభారతం ద్రోణ పర్వం అరవై ఐదో అధ్యాయంలో ఏమని ఉంటుందంటే శశిబిందు అనేటువంటి రాజుకి లక్ష మంది భార్యలు ఉన్నట్టుగా ఉంది ఇక్కడ. శశిబిందు అనేటువంటి ఒక రాజుకి ఎంతమంది అంట భార్యలు? లక్ష మంది అని ఉంది. సరే, ఇదే మహాభారతం శాంతి పర్వం రెండు వందల ఎనిమిదో అధ్యాయంలో ఏమని ఉంది ఇక్కడ? శశిబిందు అనేటువంటి రాజుకి పదివేల మంది భార్యలు అని ఉంది. మరి ఈ రెండు కాంట్రడిక్షన్సే కదా, ఈ రెండు చాలా వ్యత్యాసం ఉంది కదా. లక్ష మంది అక్కడ, పదివేల మంది అక్కడ. ఇదే మహాభారతం నేను చెప్పింది కాదు, పర్వాలు వేరు. ఇక్కడ ద్రోణ పర్వం, ఇక్కడ శాంతి పర్వం. మరి శశిబిందు యొక్క భార్యలు లక్ష మందా పదివేల మందా? దీనికి ఆన్సర్ చెప్పాలి డిచ్కి అలాగే ఈ క్రిస్ అనేటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి వీటికి ఆన్సర్లు చెప్పాలి మీరు ఖచ్చితంగా. తర్వాత ఇక్కడ వాల్మీకి రామాయణం యుద్ధకాండ అరవై ఏడు సర్గ నూట అరవై ఐదు నుంచి నూట డెబ్బై మూడు శ్లోకాలు కనుక చూస్తే ఇక్కడ ఏమని ఉంటుంది ఏముంటుందంటే ఇక్కడ రాముడు కుంభకర్ణుని చంపినట్టుగా ఉంటుంది. రాముడు కుంభకర్ణుని యొక్క శిరస్సును ఖండించినట్టుగా ఉంటుంది. అంటే ఇక్కడ కుంభకర్ణుని చంపింది ఎవరు? రాముడు. ఈ విషయం మనకు ఎక్కడ ఉంది? వాల్మీకి రామాయణం యుద్ధకాండ అరవై ఏడో సర్గలో ఉందన్నమాట. ఇదే విషయాన్ని మహాభారతం వనపర్వంలో మనం రామాయణం గురించి చూస్తాము. మహాభారతం వనపర్వం దీంట్లో రెండు వందల ఎనభై ఏడో అధ్యాయంలో ఏమనుంది ఇక్కడ? లక్ష్మణుడు కుంభకర్ణుడిని చంపినట్టుగా ఉంది. లక్ష్మణుడి యొక్క దివ్యాస్త్రాన్ని కుంభకర్ణుడు కూలి యుద్ధ భూమిలో పడిపోయాడు. ఆ చూడండి ఇక్కడ కుంభకర్ణుడి యొక్క ప్రాణాలు పోవటం చూసి రాక్షసులంతా భయంతో పారిపోయారు. కుంభకర్ణుడి యొక్క ప్రాణాలు పోవటం చూసి రాక్షసులంతా భయంతో పారిపోయారు. అంటే కుంభకర్ణుడిని చంపింది రాముడా లేకపోతే లక్ష్మణుడా? రాముడు అని చెప్పి రామాయణంలో ఉంది, లక్ష్మణుడు అని చెప్పి మహాభారతంలో ఉంది. మరి దీని ప్రకారం ఎవరు తప్పు రాశారు? వాల్మీకి తప్పు రాశాడా లేదంటే వ్యాసుడు తప్పు రాశాడా? దీనికి ఆన్సర్ చెప్పాలా డిస్కే గాడు కానీ అలాగే క్రిస్ అనేటువంటి వాళ్ళిద్దరు. కుంభకర్ణుడిని చంపింది ఎవరు? రాముడా లక్ష్మణుడా? ఇది ఎవరు తప్పు రాశారు? ఎవరు ఒప్పు రాశారు? వ్యాసుడు తప్పు రాశాడా లేకపోతే వాల్మీకి తప్పు రాశాడా? దీనికి ఆన్సర్ చెప్పాలా ఈ మతోన్మాదులు. తర్వాత భాగవతం నవమస్కందం తొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శ్లోకాలు కనుక మనం చూస్తే ఇక్కడ ఇక్కడ కల్మషపాదుని యొక్క భార్య ఆమె కడుపులో గర్భాన్ని ఏడు సంవత్సరాలు మోసినట్టుగా మనకి కనపడుతూ ఉంటుంది అనమాట. ఏడు సంవత్సరాలు గర్భాన్ని మోసినట్టు కనపడింది. ఏడు సంవత్సరాల తర్వాత కొడుకును కన్నట్టుగా ఉంటుంది అనమాట ఇక్కడ. అదే మహాభారతం ఆదిపర్వం నూట డెబ్బై ఏడో అధ్యాయం కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ఏమని ఉంటుంది, ఆవిడ కల్మషపాదుని యొక్క భార్య మదయంతి, ఆమె పేరు మదయంతి, పన్నెండు సంవత్సరాలు గర్భాన్ని మోసినట్టుగా ఉంది. పన్నెండు సంవత్సరాల తర్వాత కొడుకుని కన్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ ఏడు సంవత్సరాల తర్వాత కొడుకుని కన్నట్టుగా ఉంటే ఇక్కడ పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే పన్నెండు సంవత్సరాల గర్భాన్ని మోసి తర్వాత అశ్మకుడు అనేటువంటి కొడుకుని కన్నట్టుగా ఇక్కడ మనకు రాసి ఉందన్నమాట. తర్వాత ఇక్కడ చాలా స్పష్టంగా భాగవతంలోనేమో మదయంతి ఏడు సంవత్సరాల గర్భాన్ని మోసినట్టుగా ఉంటే, అదే మహాభారతంలో పన్నెండు సంవత్సరాలు గర్భాన్ని మోసినట్టుగా ఉందన్నమాట. మరి ఈ రెండింటిలో ఏది కరెక్ట్? ఈ రెండు రాసింది వ్యాసుడే కదా, భాగవతం కానీ తర్వాత మహాభారతం కానీ. మరి ఈ రెండు ఇట్లా ఇంత తేడా ఎందుకు ఉంది ఈ రెండిట్లో? ఇట్లాంటి చాలా ఉన్నాయి నా దగ్గర ఇలాంటి కాంట్రడిక్షన్స్. మీ మత గ్రంథాల్లో ఉన్నటువంటి కాంట్రడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ పరస్పర విరుద్ధమైనటువంటి వాక్యాలు నా దగ్గర దాదాపు రెండు వందలు ఉన్నాయి ఇట్లాంటి. మరి వీటన్నిటికీ ఆన్సర్ చెప్పాలి. క్రిష్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అక్కడికి వచ్చినటువంటి వ్యక్తి, ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు పాయింట్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి శాంపిల్ మాత్రం నేను మీకు చూపించాను మీ గ్రంథాల్లో ఈ పరస్పర విరుద్ధమైనటువంటి వాక్యాలు ఇవి. వీటి గురించి ముందు నువ్వు ఆలోచించాలి. ఆ వ్యక్తి డిచ్కీ బాబా దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఇతను ఫస్ట్ వీటి గురించి ఆలోచించాలన్నమాట. మీ గ్రంథాల్లో ఎందుకున్నాయి? బైబిల్లో ఎక్కడా కూడా పరిశుద్ధాత్ముడు తప్పు రాయించలేదు. అవి మనుషులు వాటిని చూసి, అది చేవ్రాతలను చూసి రాసేటటువంటి క్రమంలో జరిగినటువంటి పొరపాట్లే తప్ప పరిశుద్ధాత్ముడు ఎక్కడా కూడా తప్పు రాయించలేదని చెప్పి నేను వివరంగా మీకు వివరించాను దాని గురించి. ఇప్పుడు నేను వీళ్ళని ప్రశ్నిస్తున్నాను మతోన్మాదం. మీ గ్రంథాల్లో ఇప్పుడు నేను చూపించినటువంటి ఆ నాలుగు పాయింట్లు ఏవైతే ఉన్నాయో పరస్పర విరుద్ధమైనటువంటి వాక్యాలు, వాటికి మీరు ఆన్సర్ చెప్పాలి. ఈ డిచ్కీ బాబా కానీ కరుణాకర్ గారు కానీ. మరి ఇప్పుడు ఈ క్రిష్ అనే వ్యక్తికి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఇన్నాళ్ళ మించి బైబిల్ని పట్టుకొని నాకు అందులో అది తప్పు ఉంది ఇది తప్పు ఉంది చెప్పండి అని చెప్పి తిరిగేవు కదా, వాటికి నేను క్లియర్గా ఆన్సర్ ఇచ్చేసాను నేను. వాటికి ఎందుకు ఆ విధంగా పొరపాట్లు రాసి ఉన్నాయి, దాంట్లో తేడా ఎందుకు ఉంది, వ్యత్యాసం ఎందుకు ఉంది అనే దానికి ఆధారం చూపించాను. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను మీ గ్రంథాల్లో ఉన్నటువంటి వాటిని. ఈ నాలుగు పాయింట్లు ఏవైతే ఉన్నాయో వీటిని తీసుకొని ఫస్ట్ నువ్వు ఏం చేస్తావంటే కరుణాకర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ గ్రంథాల్లో ఇలా ఉన్నాయని చెప్పి చూపించాడు, మరి ఎంతవరకు కరెక్ట్ ఏంది, మరి హిందూ మత గ్రంథాల్లో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి హిందూ మత గ్రంథాలు అనేవి కరెక్ట్ కాదు అని చెప్పేసి మీరిద్దరూ మాట్లాడుకొని ఒక నిర్ణయానికి రండి. అలాగే డిచ్కీ గాడికి కూడా ఫోన్ చేసి అడగాలి నువ్వు, వాడు చూస్తాడు ఎలాగ ఈ వీడియో నాకు తెలుసు. సో డిచ్కీ గాడిని కూడా అడగాలి నువ్వు. ఏమని అడగాలి, ఏందబ్బాయి మరి సాంబశివరావు ఏంటి చూపించాడు మన మన మత గ్రంథాల్లో తప్పులు ఉన్నాయని చూపించాడు, మరి వీటి సంగతి ఏంది, వీటిని ఏం చేద్దాం ఏందని చెప్పి ముందు మీరు మాట్లాడుకొని నేను ఏదైతే ప్రశ్నలు అడిగానో వాటికి ఆన్సర్లు చెప్పండి ముందు ఆ నాలుగిటికి ఎందుకు అలా ఉండయి అనేది. ఆన్సర్లు చెప్పిన తర్వాత నువ్వేం చేయాలంటే బైబిల్ గురించి ఇప్పుడు దాకా నువ్వు ఏదైతే వీడియోలు చేసి పెట్టావో ఆ లెక్కల్లో తప్పులు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి, అదే విధంగా నువ్వు ఇప్పుడు ఈ క్రిస్టియన్ అనే వ్యక్తికి నేను చెప్తున్నాను, నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే ఇమీడియట్లీగా ఇప్పుడు నేను చెప్పినటువంటి రెఫరెన్స్లు నువ్వు పరిశీలించి ఇమీడియట్లీగా నువ్వు వీటి మీద వీడియో చేయాలి. ఇదిగో హిందూ మత గ్రంథాల్లో ఇలా పరస్పర విరుద్ధ వాక్యాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, లెక్కల్లో తప్పులు ఉన్నాయి అని చెప్పి నువ్వేం చేయాలి, వీడియోలు చేసి పెట్టు యూట్యూబ్లో. అప్పుడు నేను నిన్ను జెన్యున్గా నమ్ముతాను, నేను నువ్వు ఒక జెన్యున్ పర్సన్ అని చెప్పి నమ్ముతాను. అప్పుడు మన ఇద్దరం కూర్చొని డిబేట్ చేద్దాం. అర్థమైందా? ఎవరు రావట్లేదు డిబేట్కి అది ఇది అని అంటున్నావు కదా నువ్వు. ఇప్పుడు నువ్వు మతోన్మాదిగా మతోన్మాది కాదా? నాకు కావాల్సింది అది. నువ్వు మతోన్మాది కాకపోతే కరుణాకర్ గారి దగ్గర పోవు కదా. నువ్వు మతోన్మాది కాకపోతే ఈ డిచ్కీ గారి దగ్గర పోవు కదా. నువ్వు మతోన్మాది కాకపోతే మతోన్మాదులతో కలిసి ఇట్లా బైబిల్ మీద బురద జిమ్మటానికి నువ్వు వాళ్ళతో కలిసి రావు కదా. నువ్వు ఒంటరిగానే మాట్లాడేవాడు నువ్వు కనుక జెన్యున్ పర్సన్ అయితే. సో నువ్వు వీళ్ళందరినీ కలిసి చేస్తున్నావు కాబట్టి నువ్వు కూడా వాళ్ళ బాపతే. వాళ్ళ బాపతే అయితే ఏమైందంటే ఇప్పుడు నువ్వు నేను అడిగినటువంటి వీటన్నిటికి కూడా నువ్వు సమాధానం చెప్పాలి ఈ నాలుగిటికి. లేదండి నేను వాళ్ళలాంటి వాడిని కాదు, నాకు వీటి మీద డౌట్లు ఉండి తెలుసుకోవాలనుకుంటున్నాను, నేను నీతో డిబేట్ చేయాలని అను అనుకుంటున్నానని నువ్వు అంటున్నావు కదా, నేను పర్సనల్గా నీ నీతో మాత్రం నేను డిబేట్ చేయాలంటే వచ్చి నువ్వు జెన్యున్ అని చెప్పి నిరూపించుకోను. ఎలా నిరూపించుకోవాలి? ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్లను తీసుకొని హిందూ మత గ్రంథాల్లో తప్పులు ఉన్నాయి, హిందూ మత గ్రంథాల్లో లెక్కల్లో తప్పులు ఉన్నాయి, ఇవన్నీ కూడా దైవ గ్రంథాలు కాదు, ఈ రామాయణం మహాభారతం ఇవన్నీ కూడా కల్పిత గ్రంథాలు, వీటిని మీరు నమ్మకాకండి అని చెప్పి వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టా. అప్పుడు నేనే నీకు ఫోన్ చేస్తా, ఏంద్ర అబ్బాయి ఏంది మరి కూర్చుందామా డిబేట్ చేద్దామని. అర్థమైందా? నువ్వు ఇట్లాంటి ఏది చేయకుండా నేను కేవలం బైబిల్ మీద బురద జల్లుతాను, మా హిందూ మత గ్రంథాల్లో ఎన్ని తప్పులు ఉన్నాయి ఏదున్నా మేము వాటిని దాచిపెట్టుకుంటాం, వాటి గురించి జనానికి చెప్పం, మా దాంట్లో ఎన్ని తప్పులు ఉన్నా సరే మేము వాటి గురించి మేము ఇది చేయం, కేవలం బైబిల్ మీద మాత్రం ఏలెత్తి చూపిస్తాం, బైబిల్ ఎటువంటి తప్పు లేకపోయినా అని నువ్వు ఏదో పిచ్చి పిచ్చిగా ఏదో అతి తెలివి నక్కజిత్తులు మరి వ్యవహారాలు చేస్తే మాత్రం అది చూస్తా ఊరుకుంది. దానికి తగిన విధంగానే ఇది ఈ విధంగా బుద్ధి చెబుతాం. అర్థమైందా? తర్వాత వీళ్ళు ఇంకో మాట ఏదో అంటున్నారు చూడండి,
అధ్యాయం
ఇప్పుడు నీ కౌంటర్ వీడియోలు పెట్టేస్తారేమో ఎవరన్నా.
ఇప్పుడు వచ్చి నేను రెండు సంవత్సరాలు నుంచి అడుగుతున్నాండి, అప్పుడు కూడా నాకు కౌంటర్ వీడియో పెట్టడానికి సరిపోలేదండి.
ఏమన్నా సాంబశివరావు గారు మీరన్నా దేకండి ఒకసారి మా వాడిని, దమ్ముంటే అంటున్నాడు సార్.
దమ్ దమ్ముంటే రమ్మనండి, నా మీద కౌంటర్ వీడియో కౌంటర్ వీడియో పెట్టమనండి.
దమ్ముంటే కౌంటర్ వీడియో పెట్టమని అని అంటున్నాడు కదా పాపం, ఇతనికి బాగా ఓవర్ కాన్ఫిడెంట్ ఎక్కువగా ఉంది ఎవరికి, ఈ వ్యక్తికి. ఇప్పుడు అర్థమైంది కదా, నేను క్లియర్గా కౌంటర్ వీడియో పెట్టాను. బైబిల్ గురించి మీరు అడిగినటువంటి వాటికి ఆ మిస్టేక్స్ ఎక్కడ జరిగినాయి, ఎందుకు ఉన్నాయి అనేది నేను వివరణ అనేది ఇచ్చాను. అట్ the same time మీ గ్రంథాల గురించి కూడా నేను ప్రశ్నించాను.
సో బైబిల్ గురించి మీరు అడిగినటువంటి వాటికి నేను ఆన్సర్ ఇచ్చాను కాబట్టి ఇప్పుడు నేను మీ గ్రంథాల నుంచి అడిగినటువంటి వాటికి మీరు ఆన్సర్ ఇవ్వాలి. ఇక డిబేటు దమ్ముంటే రండి కూర్చుందాం డిబేట్ చేద్దాం అని ఏదైతే మీరు అంటా ఉన్నారో ఖచ్చితంగా నేను సిద్ధంగా ఉన్నాను. అయితే ఈ వ్యక్తి ఇప్పుడు డిబేట్ చెయ్యాలి అని అనుకుంటే, నువ్వు కూడా మతం మాది అని ఫిక్స్ అయిపోయి అనుకుంటే, నువ్వు కరుణాకర్ గారిని కానీ లేదంటే ఆ డిచ్కీ గారిని కానీ తీసుకొని మీరిద్దరు రండి డిబేట్కి. మీరిద్దరు కలిసి కనుక వస్తే నేను కూడా వస్తా. బైబిల్ గురించి మీరు అడిగేటువంటి వాటికి నేను ఆన్సర్లు ఇస్తాను. అట్ the same time మీ గ్రంథాల గురించి కూడా నేను అడిగే వాటికి మీరు ఆన్సర్ ఇవ్వాలి. క్రిష్ అనేటువంటి వ్యక్తికి నేను చెప్తున్నాను, నువ్వు కరుణాకర్ గారి దగ్గరికి పోయావు, అలాగే డిచ్కీ గారి దగ్గరికి పోయావు కాబట్టి నువ్వు వాళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని తీసుకొని రా. ఇప్పుడు ఇమీడియట్గా డిబేట్కి రావాలంటే నేను నీతో డిబేట్ చేస్తా. అట్లా కాదండి, నేను అట్లా కాదు, వాళ్ళు రారు, నేనే మీతో డిబేట్ చేస్తానంటే, ఇప్పుడు నేను మీ గ్రంథాల్లో చూపించాను కదా, వాటిని తీసుకొని నువ్వు వీడియో చేయాలి, వీడియోలు చేసి పెట్టాలి. నువ్వు హిందూ మత గ్రంథాల్లో తప్పులు ఉన్నాయి, హిందూ మత గ్రంథాలు అనేది కరెక్ట్ కాదు, లెక్కల్లో తప్పులు ఉన్నాయి, వాటిని మీరు నమ్మకాకండి, అవన్నీ కూడా కల్పిత గ్రంథాలు, హిందూ మత గ్రంథాలు కల్పిత గ్రంథాలు అని చెప్పి నువ్వు చెప్తూ వీడియోలు కనుక చేస్తే, వీడియో చేసిస్తే అప్పుడు నువ్వు జెన్యూన్ అని చెప్పి నేను ఒప్పుకుంటాను. అప్పుడు పర్సనల్గా నీతో నేను డిబేట్ చేస్తాను. అర్థమైందా? అది గుర్తుపెట్టుకో, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు ఇక్కడ. నువ్వు ఇప్పుడు గనక నేను ఇలాగే నీతో డిబేట్ చేస్తానండి, హిందూ మత గ్రంథాల గురించి నేనేం మాట్లాడను అనే పని అయితే కరుణాకర్ గారిని కానీ ఆ డిచ్కీ గారిని కానీ తీసుకొని నువ్వు రా, మనం డిబేట్ చేద్దాం దాని మీద. బైబిల్ గురించి నువ్వు నీకు ఉన్నటువంటి డౌట్లన్నీ నువ్వు అడుగు, నేను నేను వాటికి ఆన్సర్ ఇస్తాను. అదేవిధంగా హిందూ మత గ్రంథాల మీద మరి నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, వాటికి మీరు ఆన్సర్ చెప్పాలా, డిచ్కీ గాడు నువ్వు కానీ లేదంటే కరుణాకర్ గాడు నువ్వు కానీ. సో మరి దానికి సిద్ధమయ్యే పని అయితే ఓకే, నాకు ఫోన్ చేయండి, మాట్లాడదాం వాటి గురించి. లేదండి వాళ్ళందరితో నా సంబంధం లేదు సాంబశివరావు గారు, మీరే నాతో డిబేట్ చేయాలి అని అంటే, నేను చెప్పాను కదా ఇందాకలా, ఇప్పుడు నేను చెప్పిన నాలుగు పాయింట్లు తీసుకొని నువ్వు హిందూ మత గ్రంథాలు అనేవి తప్పు, అవి కల్పిత గ్రంథాలు, వాటిని ఎవరు నమ్మకూడదు, ఇలా ఉండయి అని చెప్పేసి నువ్వు ఇమీడియట్లీగా వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టేసాయి. గతంలో నువ్వు బైబిల్ మీద ఏ విధంగా చేసావు అలా చేయి. అప్పుడు నేను పర్సనల్గా ఓ నువ్వు అతను వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తివి కాదని నేను పర్సనల్గా వచ్చి నీతో డిబేట్ చేస్తాను. అర్థమైందా? అదనమాట విషయం.